Tollywood star hero mega power star Ram Charan నేడు పాన్ ఇండియా స్టార్గా ఎదిగిపోయిన విషయం విదితమే. ముఖ్యంగా ట్రిపుల్ ఆర్ సినిమా తర్వాత ram charan స్థాయి గ్లోబల్ స్టార్ రేంజ్కి ఎదిగిపోయింది. దీంతో ram charan గురించి సెలబ్రిటీలు కూడా ఎప్పటికీ స్పందిస్తూ ఉంటారు. మరోవైపు లేటెస్ట్గా ఒక గౌరవం దక్కించుకున్నారు mega power star Ram Charan. దాని ప్రకారం లండన్లోని madame tussauds మ్యూజియంలో ram charan యొక్క మైనపు విగ్రహాన్ని ఆవిష్కరించనున్నారు. దీంతో ram charan ప్రపంచ రికార్డుని బద్దలు కొట్టబోతున్నారు. రేపు ఈ కార్యక్రమం లండన్లో అట్టహాసంగా కార్యక్రమం స్టార్ట్ చేయనున్న విషయం మనకందరికీ తెలిసిందే. మరోవైపు రామ్ చరణ్కి దక్కిన లేటెస్ట్ గౌరవంపై దేశంలోని సెలబ్రిటీలు కూడా చాలామంది స్పందిస్తూ ఉండగా, తాజాగా బాలీవుడ్ బాద్షా షారుఖ్ ఖాన్ గారు కొన్ని కీలక విషయాలు వెల్లడించారట. ఆయన మాట్లాడుతూ, ram charan ఈరోజు మరో అరుదైన ఘనత దక్కించుకోబోతున్నారు. ప్రపంచవ్యాప్తంగా ఉన్న నటులకి ఈ ప్రఖ్యాత దక్కపోతోంది. అవార్డులైనా రివార్డులైనా గొప్ప గౌరవాలైనా ఈరోజు అన్ని టాలీవుడ్ వాళ్ళకే వెళ్ళిపోతున్నాయి. ram charan మైనపు విగ్రహం గౌరవం చాలా హర్షించదగ్గ విషయం అంటూ కొన్ని కీలక విషయాలు వెల్లడించారట షారుఖ్ ఖాన్ గారు. ప్రస్తుతం వ్యాఖ్యలు వైరల్ అవుతున్నాయి టోటల్ తెలుగు ఇండస్ట్రీలో. మరోవైపు ram charan విషయాలకు వస్తే ప్రస్తుతం ఆయన పెద్ది సినిమాతో మనం ముందుకు రాబోతున్నారు. ఇటీవలే శంకర్ డైరెక్షన్లో వచ్చిన గేమ్ చేంజర్తో అద్భుత ఘన విజయం సాధించిన ram charan తన తదుపరి సినిమా ఉప్పెన ఫేమ్ బుచ్చిబాబు సానాతో చేయనున్న విషయం మనకందరికీ తెలిసిందే. ఈ సినిమా ఒక పాండ్య సినిమా.